ఇక రెండు బండ్లు డెలివరీ ఇస్తున్నాం ఇవాళ. రెండింటికి టాపులు టాపులు వాళ్ళు కొనుక్కుర్రు, మళ్ళీ ఇక్కడికి వచ్చి టాపులు కూడా ఇస్తున్నాం ఇమ్రాన్ సార్ నువ్వు అంటారు ఇక రైతులు మనల్ని. టాపులు ఎవరు టాపులు వాళ్ళు కొనుక్కుర్రు. ఏమయ్యా టాప్ కొనుక్కున్నావా కొనుక్కోలేదా నువ్వు? గది లెక్క.
కొట్టు కొట్టు బాబాయ్.
రైట్ కొట్ట కొబ్బరికాయ కొట్టిగా.
ఇదిగో. హే మధు,
ఏ పెట్టని వాళ్ళ లెక్క వాడే వాడు ఏందనుకున్నావు? ఈ ఏందనుకున్నావు వాడు పెద్ద పూజారి మన దాంట్లో. చూసినావా వాడు ఎట్లా వెలిగించాడో, కొబ్బరికాయ మీద మాట పెట్టినాడు. అది రైట్. గట్టిగా మొక్కాలే, నా బాకి తొందర తీరాలే.
ఒకటే కార్లో పోతుంది.
అమ్మా ఏంది మూడు దెబ్బలు కొడుతీవి? ఇక మా మాజీ బాబాయ్ రాత్రి అయితే ఇక్కడ దొరకడండి. ఇగో ఈయన మా వాచ్మెన్, ఈ మొత్తం ఈ పక్కన ఉన్న గోడలు గోడలు అన్నీ దూకొస్తాడు. ఇక మా ఇక మా వెంకన్న సార్ వచ్చిండు, మా ఎస్ఎంఈనా. చూసుకో ఇక కొబ్బరికాయ ఒక్క దెబ్బతోటి బల కొడతాడు. చూసిరా, ఒకటే దెబ్బ.
సార్ వెళ్ళండి.